ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం జనవరి 28, 29 తేదీల్లో Simha rasi వారికి చాలా కాలంగా ఉన్నటువంటి కోరికలు తీరబోతున్నాయి. కుబేరులు అయిపోతారు. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ యొక్క జీవితం మారబోతోంది. అయితే ఎటువంటి అదృష్ట ఫలితాలను ఈ రెండు తేదీల్లో మీరు సొంతం చేసుకోబోతున్నారు? ఎటువంటి కోరికలు తీరతాయి? ఏ విధంగా ఆర్థిక పురోగతిని మీరు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. మీరు సాధించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ మరింత పురోగతి సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అభివృద్ధి సాధించాలి అనే తపన ఏదైతే ఉందో వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా Simha rasi వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అనే మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా ఇదివరకు మీరు చేసినటువంటి కొన్ని పుణ్య కార్యాల ఫలితాన్ని ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారు. మీరు చేసినటువంటి దాన ధర్మాలు కావచ్చు, మీరు చేసినటువంటి పూజలు వ్రతాలు కావచ్చు, ఇలా మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాన్ని ఈ సమయంలో మీరు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఉన్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా Simha rasi జాతకులు ఎవరైతే సమస్యల కారణంగా నిరాశలో ఉన్నారో వారికి అద్భుతమైన రోజులైతే రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం జనవరి 28, 29 తేదీల్లో మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. చాలా కాలంగా మీకున్నటువంటి బలమైన కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకమైన కోరికలను కలిగి ఉంటారు. దానికి కారణం పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. కాబట్టి మీ జీవితంలో మీరు ఏ కోరికలనైతే కలిగి ఉన్నారో, ఎంతో కాలంగా ఆ కోరికలు నెరవేర్చుకోవటంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారో అటువంటి వారి యొక్క జాతకంలో మీకున్నటువంటి కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు ఉద్యోగార్థులా, అంటే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారా? మీ కోరిక ఖచ్చితంగా ఈ 2 తేదీల్లో నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు వింటారు. ఉద్యోగార్థుల కోరిక నెరవేరి మంచి ఉద్యోగ అవకాశం వారి ముందుకు వస్తుంది. ఈ విధంగా చాలా కాలంగా ఉన్నటువంటి పెద్ద కోరిక తీరబోతోంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కూడా ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పరచడానికి మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మీ పేరు నలుమూలలా మారుమ్రోగే విధంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది ఉండబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ 2 తేదీల్లో మీరు వినబోతున్నారు. ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నారా? అంటే ఇటు ఉద్యోగం చేస్తూ కానీ లేదా వ్యాపారం చేస్తూ కానీ మీరు ఏదైనా సరే, మీ వృత్తి ఏదైనా సరే ఆ పని చేసుకుంటూనే మరొక ఆదాయ మార్గం కోసం చాలా కాలంగా మీరు అన్వేషిస్తున్నట్లయితే కనుక మీ కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ 2 తేదీల్లో కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవటంలో మీరు సక్సెస్ అవుతారు. ఏ ప్రయత్నం అయితే చేసి దాని రిజల్ట్ కోసం మీరు ఎదురు చూస్తున్నారో ఆ ప్రయత్నంలో రిజల్ట్ అయితే మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నారో ఆ కలలన్నీ కూడా నిజం కాబోతున్నాయి. ఖచ్చితంగా ఈ 2 తేదీల్లో దానికి సంబంధించినటువంటి శుభవార్తని మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారు ఈ 2 తేదీల్లో మీ యొక్క లైఫ్లో కొన్ని కీలకమైన మార్పులు కూడా మీరు చూడబోతున్నారు. అంటే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. చాలా కాలంగా మీకున్నటువంటి కోరికలు నెరవేరబోతున్నాయి. అలాగే కొన్ని మార్పులు చేర్పులు కూడా మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. అంటే ఇది వరకు మీ యొక్క లైఫ్కి, ఇక ముందు మీ యొక్క లైఫ్కి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. ఆ విధంగా మీ యొక్క జాతకంలో అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో మీరు కనుక విఫలమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్యకు కూడా మీకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. అయితే కొంతమందితో పరిచయం అనేది కేవలం అప్పటి వరకు మాత్రమే పరిమితమవుతుంది, లేదా కొద్ది రోజుల పాటు మాత్రమే కొనసాగుతుంది. మరికొంతమందితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగుతుంది. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. ఇప్పుడు మీ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి వ్యక్తులతో మీ యొక్క స్నేహం అనేది దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు జీవితంలో అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి వారి యొక్క సహాయ సహకారాలు మెండుగా లభిస్తాయి. అలాగే జీవితంలో మీరు మంచి గైడెన్స్ ని కూడా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం మీకు అద్భుతమైన అవకాశాలు వెతుక్కుంటూ రాబోతున్నాయి. విదేశీయానం కావచ్చు, లేదా స్వదేశంలో మీరు లైఫ్లో సెటిల్ కావటానికి కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే మీ కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, మీ కుటుంబ జీవితంలో కూడా సానుకూలమైన ఫలితాలైతే మీరు చూస్తారు. అంటే కుటుంబ జీవితం చిన్నాభిన్నమైపోయి ఉంది, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేదు, ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ప్రశాంతత లేని వాతావరణాన్ని మీ యొక్క కుటుంబ జీవితంలో మీరు చూస్తున్నారు. అది ఉమ్మడి కుటుంబాలు కావచ్చు లేదా విడిగా ఉండే కుటుంబాలు కావచ్చు, ఏదైనా సరే ఒకరి మధ్య ఒకరికి భేదాభిప్రాయాల కారణంగా దూరంగా ఉంటున్నారు. అటువంటి వారు కూడా మీ మధ్య ఉన్నటువంటి గొడవలను అన్నింటినీ కూడా పరిష్కరించుకొని మీరు సరదాగా కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ఆనందంగా మీ యొక్క కుటుంబ జీవితాన్ని మీరు ఆస్వాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. అంటే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఆ ప్రయత్నాలు ఫలించడం లేదని మీరు నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జాతకంలో కూడా మీకున్నటువంటి సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రెండు తేదీల్లో మీ కోరికలు తీరతాయి. కుబేరులు అవటం ఖాయమనే చెప్పుకోవాలి. అంటే ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు తోడుగా ఉంటాయి. మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఆర్థికంగా గణనీయమైన అభివృద్ధిని మీరు చూస్తారు. వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాల బాట కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా అర్హత ఉన్నవారికి ప్రమోషన్లు లభించటం, ఆర్థిక పెరుగుదల రావటం, వీటికి సంబంధించినటువంటి శుభవార్తలు మీరు వినటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో సానుకూల పరిణామాలు, సానుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క జనవరి 28, 29 తేదీల్లో మీరు చూడబోతున్నారు. చాలా కాలంగా మీకున్నటువంటి బలమైన కోరికలు తీరబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మీ జీవితం పూర్తిగా మారబోతోంది. అయితే Simha rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమంతుని కూడా పూజించండి. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు ఉన్న దాంట్లో మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేస్తే కనుక అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.